Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూస్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా కోర్సెస్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అనేది చేంజ్ కాబోతున్నాయి. వీటిలో మీకు రాబోయేటువంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కావచ్చు అండ్ లేటెస్ట్ అంశాలు కూడా చేర్చబడతాయి. దీనిలో భాగంగా మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటిది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ కన్ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఐకి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ మెయిన్స్ పూర్తి వీడియో కోర్సు. సో వీటన్నిటికి సంబంధించి మీకు వన్ ఇయర్ వ్యాలిడేట్ అయితే ఉంటుంది. టెట్, డిఎస్సి, ఎస్జిటికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్సు కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. And Telangana group two, group త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ పూర్తి వీడియో కోర్స్ అనేటువంటిది సో వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది వచ్చేసి మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. దీనిలో మీకు కంప్లీట్ వీడియో కోర్స్ వస్తుంది అండ్ లేటెస్ట్ అంశాలు కూడా దీనిలో చేర్చబడతాయి. అండ్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ ఇది తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. యాక్చువల్ దీని యొక్క ప్రైస్ అనేది టూ నైంటీ నైన్ ఉండేది. ఈ ఒకటే రోజు ఆఫర్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ అంతా సక్రమమే అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. న్యాయ చిక్కులు ఉండొద్దనే జీవో ఫిఫ్టీ ఫైవ్ని సవరించాం. జీవో ట్వంటీ నైన్లోనూ రిజర్వేషన్లు పాటించేలా ఉన్నది. సో తొలుత జనరల్ మెరిట్, ఆ తర్వాతే వన్ is to fifty ఎంపిక. షార్ట్ ఫాల్ ఉంటే కింది వారికి అవకాశం కల్పించాం. జనరల్ మెరిట్లో ఏ కులాల వారున్నా తీసుకున్నాం. మెయిన్స్ పూర్తి కాగానే కట్ ఆఫ్ మార్కులు వెల్లడిస్తాం. ఇక ముందు కూడా ఇంటర్వ్యూల విధానం ఉండదు. అభ్యర్థుల అనుమానాలపై అధికార వర్గాల వివరణ అంటే ఇక్కడ చూడవచ్చు. నిబంధనల మేరకే జరిగిన జరి నిబంధనల మేరకే ఎంపిక జరిగిందన్న ప్రభుత్వ వర్గాలు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం కంటిన్యూషన్ న్యూస్ చూసినట్లయితే సో రిజర్వేషన్ నిబంధనల మేరకే మెయిన్స్కి ఎంపిక చేశామని చెప్పేసి ఇక్కడ అధికార వర్గాలు చెప్తున్నట్లయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే TGPSC గ్రూప్ వన్ మెయిన్స్ ఎంపిక జాబితాపై అభ్యర్థులకు ఎన్నో సందేహాలు, ఓపెన్లో కట్ ఆఫ్ చేశారని, దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ బీసీలకు అన్యాయం జరిగిందన్నది అభ్యర్థుల యొక్క ప్రధాన ఆరోపణ. సో ఎక్కువ మందిని ఓపెన్లో ఓపెన్ కోటాలో ఎంపిక చేశారని, దీంతో సామాజిక న్యాయం జరగలేదన్నది వారి అనుమానాలు. సో అధికార వర్గాలు మాత్రం వీటిని కొట్టిపాడేస్తున్నాయి. సో ఇదే పూర్తిగా ఇది ఇది పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి స్పష్టం చేస్తున్నాయి. సో జీవో ట్వంటీ నైన్ రిజర్వేషన్లకు విరుద్ధంగా లేదని, రిజర్వేషన్ విధానాన్ని పాటిస్తూనే మెయిన్స్కు అభ్యర్థులను ఎంపిక చేశామని చెప్పేసి అధికార అధికార వర్గాలు తేల్చి చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే జనరల్ మెరిట్ను అంతా ఓపెన్ అనుకుంటున్నారని స్పష్టత ఇచ్చారు. సో అభ్యర్థులు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని పేర్కొంటూ వారి సందేహాలపై అధికార వర్గాలు ఇచ్చినటువంటి వివరణలు ఒకదాని తర్వాత ఒకటి ఇక్కడ క్రింద ఇచ్చారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అభ్యర్థుల యొక్క సందేహం అంటూ చూడవచ్చు. గ్రూప్ వన్ మెయిన్స్ ఎంపికలో సామాజిక న్యాయం జరగలేదు, రిజర్వేషన్లు పాటించకపోవడం, ఓపెన్ కట్ ఆఫ్ ప్రకారం ఎంపిక చేయడంతో ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లకు తూట్లు పొడిచారని ఇక్కడ అభ్యర్థి యొక్క సందేహానికి దానికి సంబంధించి అధికారి యొక్క వివరణ ఇట్లా ఈ రకంగా మనకి ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల యొక్క సందేహం అంటూ మనకు దాదాపు ఇక్కడ చాలా క్వశ్చన్లకు ఆన్సర్స్ అయితే మనకు అధికార వర్గాలు ఇచ్చినట్టు చూడవచ్చు. దీన్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. చాలా లెంతీ ఆర్టికల్ కనుక. సో ఇక్కడ ప్రతి క్వశ్చన్ అంటే అభ్యర్థులకు ఉన్న ప్రతి డౌట్ను ఇక్కడ అధికార వర్గాలు దీనికి సంబంధించిన వివరణ ఇస్తున్నట్లుగా మనకు ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్ అభ్యర్థుల కట్ ఆఫ్ ఎంత అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఓపెన్ కేటగిరీలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల అభ్యర్థులు ఎందరు అండ్ ఓపెన్ కేటగిరీ అగ్రవర్ణాలకైనా జీవో ట్వంటీ నైన్ ప్రకారం రిజర్వ్ కోటాలో అన్ని వర్గాలకు అన్యాయం అండ్ బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ అభ్యర్థుల కట్ ఆఫ్ మార్కులు ఎన్ని, కేటగిరీల వారీగా ఎంపిక కట్ ఆఫ్ మార్కులు ఎన్ని అనేది ఎందుకు చెప్పడం లేదు అని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండులో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో పోరాడి సాధించుకున్న తెలంగాణలో నిరుద్యోగులకు అన్యాయం జరుగుతున్నదని, వారి హక్కులను ప్రభుత్వం కాలరాస్తుందని చెప్పేసి మండిపడ్డారు. సామాజిక న్యాయం కోసం కట్టుబడి ఉన్నామని రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటే ఆ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి సామాజిక న్యాయానికి తూట్లు పొడుస్తున్నారని చెప్పేసి విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. మంగళవారం తెలంగాణ భవన్లో ఆర్ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ బీసీ ఎస్సీ అండ్ అదేవిధంగా ఎస్టీ మైనార్టీలతో పాటు స్పెషల్ కేటగిరీ అభ్యర్థుల రిజర్వేషన్లు కల్పించాలని రాజ్యాంగంతో పాటు సుప్రీంకోర్టు సైతం అనేక తీర్పులు చెప్పిందని గుర్తు చేశారు. కానీ రేవంత్ సర్కార్ తెచ్చిన జీవో ట్వంటీ నైన్ దీనికి తూట్లు పొడుస్తుందని చెప్పేసి తెలిపినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ జరుగుతుంది. మిగతా అంతా మనం గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించిన వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. యూపీఎస్సీలో కూడా రిజర్వేషన్ విధానాన్ని పాటిస్తున్నారు, ఇక్కడ లేదన్నట్టుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు మోడల్ స్కూల్ టీచర్లకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఆదర్శ టీచర్ల పదోన్నతులకు మార్గం సుగమం, ఖాళీల భర్తీకి కూడా అంటూ ఇక్కడ ఇచ్చారు. మూడు వందల పదిహేడు జీవో అమలుకు అనుమతిస్తూ హైకోర్టు తీర్పు. సో ఈ జీవో చేయబట్టి మనకి ఇప్పటివరకు అందులో ఖాళీల ప్రక్రియ అనేది ముందుకు వెళ్ళట్లేదు. ఇక్కడ దానికి సంబంధించి బదిలీ ప్రక్రియ కావచ్చు, ఇక్కడ ఖాళీలు కూడా భర్తీ చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడైతే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై నాలుగు ఆదర్శ పాఠశాలలో ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడానికి అవరోధం తొలగిపోయింది. సో అంతేకాదు వాటిలో పెద్ద సంఖ్యలో ఖాళీ పోస్టులు సైతం భర్తీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ మేరకు ఆయా పాఠశాలలో మూడు వందల పదిహేడు జీవోను అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి, కాకపోతే పిటిషన్ దాఖలు చేసినటువంటి ఇద్దరు ఉపాధ్యాయులను మినహాయించాలని ఆదేశిస్తూ మంగళవారం హైకోర్టు తీర్పునిచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూళ్ళలో ఉపాధ్యాయులను మూడు వందల పదిహేడు జీవో ప్రకారం ఆయా జిల్లాలకు కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసింది. దానిపై ఇద్దరు టీచర్లు ఆ ఉత్తర్వులను అమలు చే చేయరాదంటూ హైకోర్టును ఆశ్రయించారు. సో అప్పట్లో స్టే ఇచ్చింది. సో గత ఆదేశాలను సవరిస్తూ మూడు వందల పదిహేడు జీవోను అమలు చేసుకోవచ్చని చెప్పేసి తాజాగా తీర్పు ఇచ్చినట్టు చూడవచ్చు. సో దీనిలో మనకు వేకెన్సీస్ కూడా ఉన్నాయి. రీసెంట్గా మనం ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్లో కూడా మోడల్ స్కూల్ ఉద్యోగాలను కూడా భర్తీ చేయబోతున్నట్లయితే ఇచ్చారు. మరి ఇది ఇప్పుడు క్లియర్ అయింది కనుక సో దానిలో కూడా ఉద్యోగాల భర్తీ జరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ విషయం అయితే గ్రూప్ వన్ మెయిన్స్ కోసం టీ షార్ట్ పాఠాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఉచితంగా గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించినటువంటి క్లాస్ అయితే మనకు టీ షార్ట్ ద్వారా పొందవచ్చు అని ఇక్కడ ఇచ్చారు. So T G P S C group one mains పరీక్ష రాసే అభ్యర్థులకు టీ షార్ట్ ప్రత్యేక పాఠాల ప్రసారం చేయనుందని ఆ సంస్థ సీఈఓ ఇక్కడ బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపినట్టు చూడవచ్చు. టీ షార్ట్ మెయిన్స్ అభ్యర్థుల కోసం ఏడు వందల యాభై ఎపిసోడ్లను సిద్ధం చేసిందని ఆయన వెల్లడించారు. సో పాఠ్యాంశాలు ఆగస్టు ఆరు నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు ప్రసారమయ్యేటువంటి వివిధ షెడ్యూల్ ప్రస ప్రసారమయ్యే విధంగా షెడ్యూల్ విడుదల చేసినట్లు తెలిపారు. సో అరగంట నిడివితోటి పాఠ్యాంశాలు రోజుకు దాదాపుగా ఐదు గంటల చొప్పున పది ఎపిసోడ్లు అంటే డెబ్బై ఐదు రోజుల పాటు ఈ టీ షార్ట్ నెట్వర్క్ ఛానల్లో ప్రసారం అవుతాయని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. సో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి పది గంటల వరకు, తిరిగి మరుసటి రోజు ఐదు గంటల నుంచి పది గంటల వరకు విద్యా ఛానల్లో కూడా ఇవి ప్రసారం చేస్తామని చెప్పేసి ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించిన ఉచిత శిక్షణకు సంబంధించి ఒక అప్డేట్ చూడవచ్చు. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ ఇక్కడ కూడా ఇచ్చారు. మోడల్ స్కూల్లో టీచర్లకు మూడు వందల పదిహేడు జీవో అమలు అని చెప్పేసి మనం ఆల్రెడీ దీన్ని చూసాం. అయితే ఇక్కడ వ్యవసాయ శాఖలో కూడా నియామకాల నిర్లక్ష్యం అంటే ఒక అప్డేట్ చూడవచ్చు. పదేళ్లుగా పట్టింపులు లేని సర్కార్, రేవంత్ సర్కార్పై గంపెడాశలు, రాష్ట్ర వ్యాప్తంగా మూడు తొమ్మిది వందల పదిహేడు ఖాళీలు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో కొత్త డివిజన్లు కావచ్చు, మండలాల్లో ఇన్ఛార్జీలే దిక్కు, ఐదేళ్లుగా కదలని పదోన్నతుల ప్రక్రియ పూర్తయితే మరో ఐదు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు ఛాన్స్ అని చెప్పేసి ఇక్కడ వ్యవసాయ శాఖలో కూడా చాలామంది ఈ ఉద్యోగాల కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. వీటికి సంబంధించి మనకు జాబ్ క్యాలెండర్లు కూడా ఇవ్వలేదు. అయితే ఇక్కడ దాదాపుగా తొమ్మిది వందల పదిహేడు ఖాళీలు ఉన్నాయి. ఇంకొక ఐదు వందల ముప్పై ఐదు పదోన్నతులు జరిగితే దాదాపుగా మనకు ఒక ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఉండేటువంటి ఛాన్స్ ఉన్నట్లయితే కనబడుతుంది. వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో ఇది వచ్చేసి మనకు నవ తెలంగాణ న్యూస్ పేపర్లు ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే జానపద కళలకు సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఆర్టికల్ కావచ్చు, అండ్ దాంతోపాటుగా బయాలజీ ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మనకు చాలా మంచి ఆర్టికల్స్ దీనిలో ఇస్తుంటారు. మీకు రివిజన్ పర్పస్లో ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ డౌన్లోడ్ చేసుకొని వీటిని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్. ఇక నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్ చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక దృష్టిలో అయితే రాష్ట్రపతి ముర్ముకు ఫిజీ అత్యున్నత పౌర పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో ఫిజీ దేశ అధ్య అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి Companion of the Order of the ఫిజీని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఇక్కడ అందజేసినట్లయితే చూడవచ్చు. గుర్తుంచుకోండి ఏ దేశం అండ్ దాని పేరు ఏంటని చెప్పేసి కంపల్సరీ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ Companion of the Order of the Fiji అనేటువంటి దాన్ని, అది ఏది మనకు ఫిజీ దేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారాన్ని మన రాష్ట్రపతి గారు అయితే అందుకోవడం జరిగింది. సో ఆ దేశ పార్లమెంటును ఉద్దేశిస్తూ ముర్ము మాట్లాడడం జరిగింది. ఆ దేశానికి సంబంధించినటువంటి ఎవరైతే అధ్యక్షులు ఉంటారో ఈ రతు వి విలియం వైవాలి కటోనివేర్ అనేటువంటి వ్యక్తి ఇది ప్రదానం చేయడం జరిగింది అనమాట. ఆ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుని పేరు అది. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఏ దేశం నుంచి అవార్డు అవార్డు పొందారని చెప్పేసి మనకు డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మన శ్రీజ దేశంలోనే ఉత్తమం అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. సో తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ భారత టేబుల్ టెన్నిస్ చరిత్రలోనే అత్యుత్తమ ర్యాంకును సాధించి సాధించిన సింగిల్స్ క్రీడాకారిణిగా ఘనతను అందుకుంది. సో ప్రపంచ టీటీ సమైక్య ప్రకటించినటువంటి తాజా ర్యాంకింగ్స్లో ఆమె ఇరవై రెండవ స్థానంలో ఉందంట. సో ఆమె మూడు ర్యాంకులు ఎగబాకి ఇప్పటిదాకా మానికా బాత్రా గతంలో సాధించినటువంటి ఇరవై నాలుగవ ర్యాంకే భారత్కు అత్యుత్తమం. సో ప్రస్తుతం ఆ ర్యాంకింగ్స్లో మానికా బాత్రా వచ్చేసి మనకి ఇరవై ఐదో స్థానంలో ఉంటే, సో మన హైదరాబాద్ సంబంధించినటువంటి వ్యక్తి ఇరవై రెండో స్థానంలో ఉందన్నమాట. ఇక్కడ మన క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఈమె ఏ ఆటతో సంబంధం కలిగి ఉందని చెప్పేసి అడగవచ్చు. టేబుల్ టెన్నిస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎస్బీఐ చైర్మన్గా తెలుగు తేజం అంటూ ఇక్కడ జరగవచ్చు. చల్లా శ్రీనివాసులు శెట్టి నియామకానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్, మన తెలుగు వ్యక్తి కనుక అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్గా మనకు తెలుగు వ్యక్తి ఈ చల్లా శ్రీనివాసులు శెట్టిని కేంద్ర ప్రభుత్వం మంగళవారం నియమించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన నియామకాలకు సంబంధించి మనకు నేరుగా అడుగుతాడు, ఎవరు నియమి ఎవరు దేనికి నియమించబడ్డారనే అనే కోణంలో క్వశ్చన్ అడుగుతాడు కనుక ఎస్బీఐకి సంబంధించి గుర్తుంచుకోండి. సో మనకు ఎస్బీఐ అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ అంటే ఇక్కడ చూడవచ్చు. నోబెల్ శాంతి బహుమతి గ్రహీతకు పగ్గాలు. సో పార్లమెంటును రద్దు చేసినటువంటి అధ్యక్షుడు తాజా ఎన్నికలకు మార్గం సుగమం. మేజర్ జనరల్ జియాపుల్పై వేటు. సో అల్లర్లు మృతుల సంఖ్య ఇక్కడ చూసినట్లయితే నాలుగు వందల నలభై మంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు రాజకీయ సంక్షోభం తలెత్తినటువంటి బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి మహ్మద్ యూనస్ నేతృత్వం వహించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆయన నోబెల్ శాంతి పురస్కార గ్రహీత కూడా. సో ప్రధానిగా ఉన్నటువంటి షేక్ హసీనా వైదొలిగినటువంటి నేపథ్యంలో సో అధ్యక్షుడు మొహమ్మద్ షహబుద్దీన్ మంగళవారం ఉదయం పార్లమెంట్ను కూడా రద్దు చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. సో తొలుత తాత్కాలిక పరిపాలన యంత్రాంగం ఏర్పాటుకు తర్వాత కొత్త కొత్తగా ఎన్నికలు నిర్వహించడానికి మార్గం సుగమం చేశారని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు స్కాట్లాండ్లో ఉన్నటువంటి గ్లాస్గోలో కూడా ఇతను ఇది అక్కడ ఉన్నటువంటి ఉపకులపతిగా కూడా పనిచేశారంట. ప్రజెంట్ ఈ మహమ్మద్ ఈ యూనస్ అనే వ్యక్తి తాత్కాలికంగా తాత్కాలిక అధ్యక్షుడిగా నియమించబడ్డట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో two G bio ethanol plant అంటే ఇక్కడ చూడవచ్చు. స్వచ్ఛ బయో వెయ్యి కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్. మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటనలో ఉన్నారు. సో దానిలో భాగంగా మనకు కొన్ని పెట్టుబడులు తెలంగాణకు వస్తున్నాయి. వాటిని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనకు రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూడవచ్చు. ఒకటి వచ్చేసి ఇక్కడ ఈ స్వచ్ఛ బయో సంస్థ చైర్పర్సన్ అయినటువంటి ప్రవీణ్ పరిపాటితో నిన్న సీఎం రేవంత్ బృందం భేటీ అయినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రఖ్యాత బయోఫ్యూయల్స్ తయారీ సంస్థ అయినటువంటి స్వచ్ఛ బయో తెలంగాణలో భారీ పెట్టుబడులకు అంగీకారం తెలిపింది. త్వరలోనే తెలంగాణలో ఈ second generation cellulosic biofuel plant నెలకొల్పనున్నట్లు ప్రకటించింది. సో మొదటి దశలో దాదాపుగా వెయ్యి కోట్ల పెట్టుబడులతో ఈ బయోఫ్యూయల్ ప్లాంట్ నెలకొల్పుతామని చెప్పేసి ఇక్కడ తెలిపడం జరగవచ్చు. ఈ ప్లాంట్ ఏర్పాటులో రెండు వందల యాభై మందికి ప్రత్యక్షంగా, రెండు వందల యాభై మందికి పరోక్ష పరోక్షంగా ఉద్యోగాలు లభించనున్నట్లు ఇక్కడ తెలిపారు. సో అమెరికా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి శ్రీధర్ శ్రీధర్ బాబుతో అధికారులతో కూడిన బృందం నిన్న దీనికి సంబంధించి మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఆ సంస్థ పేరు గుర్తుంచుకోండి, ఎంత పెట్టుబడి ఇక్కడ వెయ్యి కోట్ల పెట్టుబడి అనేది ఇంపార్టెంట్. సో దాంతోపాటు ఇక్కడ మరొక సంఘటన కూడా చూడవచ్చు. వీ హబ్లో ఈ వాల్ష్ కర్ర ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడులు అని చెప్పేసి ఇచ్చారు. సో స్టార్టప్లో వంద మిలియన్ డాలర్లు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఇక్కడ మనకు ఎంఓయూ కుదిరినట్లు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు మనకు ఈ వాల్ష్ కర్ర హోల్డింగ్స్ సంస్థ ఒప్పందం కూర్చుకుంది. సో వీహబ్లో ఐదు మిలియన్ డాలర్లు వచ్చేటువంటి ఐదేళ్లలో స్టార్టప్లో మరో అంటే వీహబ్లో ఐదు మిలియన్ డాలర్లు, స్టార్టప్లో వంద మిలియన్ డాలర్లు పెట్టుబడులు పెట్టేందుకు ఆ సంస్థ సంసిద్ధత వ్యక్తం చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కూడా కూర్చుకుంది. సో ఈ వాల్ష్ కర్రా కంపెనీ చెందినటువంటి ఫనీ కర్రా కావచ్చు అండ్ అదేవిధంగా గ్రేగ్ వాల్ష్, వీహబ్ సీఈఓ అయినటువంటి ఈ మన ఏదైతే ఈ సీతాపల్ల అనేటువంటి వ్యక్తితో ఒప్పందంపై సంతకాలు చేసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దేశంలోనే వినూత్నంగా మనకి ఇది తెలంగాణ ప్రభుత్వం మహిళలకు మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం కల్పించేందుకు గాను మనకి వీహబ్ని అయితే తీసుకొచ్చింది. వీహబ్ అనేది ఎప్పుడు ప్రారంభించారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు. వీహబ్ కావచ్చు, టీ హబ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగారు కనుక ఒకసారి వాటిని మీరు చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చరిత్ర సృష్టించినటువంటి వినేష్ పొగాట్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్యారిస్ ఒలింపిక్స్లో భారత రెజ్లర్ వినేష్ పొగాట్ చరిత్ర సృష్టించింది. యాభై కేజీల ఈ ఫ్రీస్టైల్ విభాగంలో ఫైనల్కు దూసుకెళ్లింది. సెమీస్లో క్యూబా రెస్లర్ను ఓడించి సో ఫైనల్కి వెళ్ళినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఒలింపిక్స్ రెజ్లింగ్ చరిత్రలో ఫైనల్కి వెళ్ళినటువంటి తొలి భారత మహిళ కూడా మహిళగా కూడా మనకు రికార్డు సృష్టించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. బుధవారం నాటి ఫైనల్లో ఆమె గెలిస్తే అది మరో చరిత్ర అవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇంపార్టెంట్, ఇక్కడ మనకు ఒలింపిక్స్ రెస్లింగ్ విభాగంలో భారత్కి ఇదే తొలి పతకం కానున్నట్లుగా కూడా ఇచ్చారు. సో గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు రేపైతే దీనిపైన ఇంకా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసినట్టయితే ఆల్రెడీ నిన్న చూసాం, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి భారత్ చేరుకున్నారు. సో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొంతకాలంగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో ప్రధాని ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. దానికి సంబంధించి కూడా ఈరోజు మరొక వ్యక్తి కూడా మనకు తాత్కాలిక అధ్యక్షుడు కూడా రావడం జరిగింది. మనం ఆల్రెడీ స్టార్టింగ్లో చూసాం. ఇక నెక్స్ట్ మనకు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందినటువంటి నేతగా ప్రధాని మోడీ మరోసారి అగ్రస్థానంలో నిలవడం జరిగింది. సో అమెరికాకు చెందినటువంటి ఎవరైతే మార్నింగ్ కన్సల్ట్ అనేటువంటి సంస్థ ఈ సర్వేను నిర్వహించిందంట. సర్వేలో అరవై తొమ్మిది శాతం ఓట్లతోటి భారత ప్రధాని మొదటి స్థానంలో నిలవగా మెక్సికో అధ్యక్షుడు ఈ లోపేజ్ అనేటువంటి వ్యక్తి సెకండ్ స్థానంలో ఉన్నారు. ఇరవై ఐదు మందితో రూపొందించినటువంటి జాబితాలో జపాన్ ప్రధాని ఫ్యూమియో కిషిదా చివరి స్థానంలో నిలిచినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో మన భారతదేశానికి సంబంధించిన ప్రధాని ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు కనుక ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ హైపర్లూమ్ టెక్నాలజీని వినియోగించి ఐఐటి మద్రాస్, మనం ఆల్రెడీ దీని గురించి చూసాం, ఇది గుర్తుంచుకోండి, ఐఐటి మద్రాస్ అనేది ఇంపార్టెంట్. సో దానికి సంబంధించి తైమూర్ క్యాంపస్లో నాలుగు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవైనటువంటి హైపర్లూమ్ ట్యూబ్ను నిర్మించిందనమాట. ఇది ఆసియాలోనే అతి పొడవైనటువంటి హైపర్లూమ్ ట్యూబ్గా కూడా చెప్తున్నారు. సో అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధాన అంశం. సో ఇట్లా మనకు నేరుగా కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఏ ఐఐటి అని చెప్పేసి మనకు ఎక్కువగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఐఐటి పేరును మీరు గుర్తుంచుకున్నట్టు ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్కి మనం ప్రతి కోర్సును వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో ఈ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది రేపైతే మేము టూ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఈ రోజు దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్, లాస్ట్ డే. ఇక మిగతా కోర్సెస్ కూడా వన్ ఆర్ టూ డేస్లో వీటి యొక్క ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేయబోతున్నాం. కావాలనుకున్న వారు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.